హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈరోజు మీకు ఈ వీడియోలో నాకు పోయిన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో పూసిన మల్లెపూలు, నా దగ్గర ఉన్న మల్లె మొక్కలు, చెట్లు చూయించబోతున్నాను అనమాట. నా దగ్గర ఒక పదో పన్నెండో రకాలు ఉన్నాయండి. నాకు గుర్తొచ్చినవి మీకు చెప్తాను. ఒకటి triple petal Arabian jasmine, double petal Arabian jasmine, Arabian jasmine, bell of India, Grand Duke, Grand Duke Supreme, దొంతర మల్లి, అరేబియన్ నైట్స్, మైసూర్ మల్లి అండ్ మల్లి చాట్. వీటన్నిటిలో కల్లా మంచి వాసన ఉండేదైతే మాత్రం నాకు పర్సనల్గా నాకు నచ్చిందైతే మైసూర్ మల్లి అండి. చాలా వాసన ఉంటుంది. అండ్ తర్వాత ట్రిపుల్ పెటల్ అరేబియన్ జాస్మిన్, అది ఒక స్పెషల్ ప్లాంట్ అండి. ఆ ప్లాంట్ నా దగ్గర ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఉంది. అది కూడా అంతేనండి, మంచి వాసన ఉంది, చాలా పూలు పూస్తుంది. అంటే అది చాలా ఏళ్ల నుంచి ఉంది కదండి, అందుకని బోలెడు పూలు పూస్తుంది. ఇవన్నీ నాకు నేను అన్ని పాట్స్లోనే పెట్టుకున్నానండి. నాకు ఇవన్నీ మే నుంచి అక్టోబర్ వరకు అడపాదడప పూస్తూనే ఉంటాయి అన్నమాట. ఆకు తీసేస్తుంటాను రెగ్యులర్ మల్లె చెట్లకైతే. ఆకు తీసేసినాక మళ్ళీ మొగ్గ పెట్టుకొని వచ్చి మళ్ళీ పూస్తుంది. అంటే మంత్లీ ట్వైజ్ అయితే బాగా అండి, ఒక పది రోజులు భలే పూస్తాయి పువ్వులు. నాకైతే పూజకి కూడా నా మొక్కల పూలే సరిపోతాయండి. యాక్చువల్గా మీరు లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. I love to see your comments అండి. Any feedback is appreciated. Please అండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారా, ఇదండి మల్లి చాట్. అరచెయ్యి అంత మొక్క అరవై డాలర్లు ఇచ్చి కొన్నానండి. కాకపోతే ఇప్పుడు కొంచెం ఎదిగింది, but this is very slow grower అండి. నేను ముందే చెప్తున్నాను, slow grower and hard to survive. కొంచెం టైం పడుతుంది బతికేసరికి. ఒకసారి బతికిందంటే మాత్రం ఇంకా కష్టమే దాన్ని చంపడం. బట్ కానీ చాలా బాగుంటుందన్నమాట. వెరైటీ, నాకు రకరకాల వెరైటీలు కలెక్ట్ చేయడం ఇష్టం. Thanks అండి.